అందరికీ నమస్తే, నేను మీ రాజు. యాక్చువల్గా ఇప్పుడు దాకా పచ్చళ్ళు వచ్చి మనం ప్రతిదీ కూడా ప్యాకెట్లో చేస్తాం, అంటే అది కూడా కర్నూలు వేరుశనగతోనే చేస్తాం. బట్ ఇప్పుడు ఏమనిపించింది అంటే దానికి మనం డైరెక్ట్ వేరుశనగ నూనెకి కొంచెం ఉంది, ఒక 100 రూపీస్ అయితే డిఫరెంట్ ఉంది. బట్ మన క్వాలిటీ అయితే పెంచడం కోసం అయితే డైరెక్ట్ ఒరిజినల్ వేరుశనగ నూనె చేయడానికి అయితే ఇక్కడికి వచ్చాం అనమాట. ఇక్కడ ఇంక మనం అయితే డైరెక్ట్ బస్తా తీసేసుకుని ఒరిజినల్ వేరుశనగ నూనెతో మనం చేయిందాం, అదైతే ఫిక్స్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వేరుశనగతో పాటు కారం కానీ, నెక్స్ట్ ఏంటంటే మనకి పందెం కోళ్ళకి ఇప్పుడు మనం నాస్తా పెడతారు కదా పందానికి, దానికి కూడా సంబంధించిన ప్రతిదీ కూడా ఇక్కడైతే మనకి అవైలబుల్ లో ఉంటుంది. అడ్రస్ అయ్యి నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు అయితే మిస్ అవ్వద్దు, పక్కా వచ్చేది ఆడించుకోండి. మనం కూడా ఇదే వాడతాం. రేపు పొద్దు నుంచి మీరు తినే పచ్చళ్ళలో ఒరిజినల్ వేరుశనగ ఉంటుంది. నెక్స్ట్ కొబ్బరి ముక్కలతో కొబ్బరి నూనె కూడా ఆడతారు, ప్రతిదీ ఉంటుంది, మిస్ అవ్వద్దు, ఓకేనా?